నమస్తే, welcome to Y S M news. Anganwadi workers ఇరవై మూడవ రోజు సమ్మె సందర్భంగా కలెక్టరేట్ కార్యాలయం దగ్గరికి నిరసన తెలియజేయడానికి వెళ్తున్న ఏప్రిల్ పోలీస్ వారు ఆర్టీసీ బస్సు నుండి అంగన్వాడీ కార్యకర్తలు దింపివేసి పోలీస్ స్టేషన్ కి తరలించారు. ఏప్రిల్ పోలీస్ స్టేషన్ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్స్ నిరసన ధర్నా కార్యక్రమం జిల్లా ఉపాధ్యక్షులు నారపల్లి రామనారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నియంత్రితం పోకడాలు, నిబ- నిర్బంధాలు, బెదిరించి భయపెట్టడాలు మానుకోవాలని, కార్మిక వర్గంపై జిల్లా కలెక్టరేట్ అధికారుల నుండి పోలీసుల వరకు నిర్బంధాలతో ఉద్యమాలను ఆపలేరని ఇరవై మూడు రోజులుగా సమ్మె శాంతియుతంగా చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పతనానికి తన గొయ్యి తోనే తోసుకుంటుందని, పట్టణంలోని అందరికీ అన్ని ఇస్తున్నప్పుడు అంగన్వాడీ వర్కర్స్ కు బటన్ నొక్కడానికి చేతులు రావడం లేదా అని ప్రశ్నించారు. సంక్రాంతి పండుగలోపు సమ్మె సమస్య పరిష్కరించకపోతే సబ్వే ఉధృతం చేస్తామని, జరగబోయే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
వేతనాలు ఇవ్వాలి. గ్రాడ్యుటీ గ్రాడ్యుటీ అమలు చేయాలి. గ్రాడ్యుటీ అమలు చేయాలి.
ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయాలి.
చేయాలి.
ప్రభుత్వం తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్న ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయాలి.
చేయాలి.
అమలు చేయాలి. తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఇస్తానన్న ఎన్నికల వాగ్దానం అమలు చేయాలి. అమలు చేయాలి. ప్రభుత్వానికి ప్రభుత్వం ఇస్తానన్న తెలంగాణ కంటే అదనం ఇస్తా వేతనం ఇస్తానన్న వెయ్యి రూపాయలను అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాట్యుటీ తీర్పును అమలు చేయాలి. అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాట్యుటీని అమలు చేయాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. ఈ మూడు డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. తీసేమ్మా, బోర్డు పడుతుందా?
ఆ.
దగ్గర పర్లా, దూరం దూరం వెళ్ళిపోతే ఎలాగా వాయిస్ రాదు.
బోర్డు పట్టలేదండి పైన.
డబ్బులు పెట్టిన వీడియో తీసి అందరినీ. ఈరోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా ఉంది. అంగన్వాడీ వర్కర్స్ గత నాలుగున్నరేళ్ల కాలంలో తపతపాలుగా నిరసన తెలియజేస్తూ సెంట్రల్కి ఆటంకం లేకోకుండా, ప్రభుత్వానికి ఆటంకం లేకోకుండా, దగ్గరమ్మ దగ్గర ఆటంకం లేకోకుండా పిటిషన్లు ఇచ్చి, వినతిపత్రాలు ఇచ్చి మా సమస్యను పరిష్కరించండి, మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఉదయం పది గంటలకు వెళ్తున్నాం, సాయంత్రం నాలుగు గంటలకు వస్తున్నాం. గత ప్రభుత్వంలో మీరు అధిక ప్రతిపక్షంలో ఉండగా మీరు తెలంగాణ కంటే అదనపు వేతనం ఇస్తానని చెప్పి చెప్పి మమ్మల్ని నమ్మించారు. మరి మీకు మీ అధికారంలోకి వచ్చి నాలుగున్నర ఏళ్ళైనా ఇప్పటి వరకు కూడా మీ జీతాలు పెంచుకోకుండా మీకు తప్పతప్పాలుగా నాలుగు సార్లు మేము వినతిపత్రం ఇచ్చినప్పటికీ మీరు పట్టించుకోకుండా మా మానాన్ని మేము శాంతియుతంగా ధర్నా చేసాం. ఈవేళ కలెక్టరేట్ మీటింగ్కి వెళ్తే మీరు ప్రభుత్వంలో పోలీసు వాళ్ళని అధికారుల్ని ఉసికల్పి కలెక్టరేట్ నుంచేమో మీ ఉద్యోగాలు తీయించేస్తాను, సంవత్సరం లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జాయిన్ మీరు పోరాటాలు పాల్గొకూడదు, సెంట్రల్ తీయపోతే మిమ్మల్ని తీయించేస్తానని చెప్పేసి ఏమో అధికారులు ఒక రకమైన పద్ధతులు బెదిరించడం ఆలోచన, పోలీసు వారిని అడ్డం పెట్టుకొని వెళ్లకుండా ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేసి ఆపడం ప్రయత్నం. అలాగే ఇప్పుడు చేబ్రోలు ఉంగుటూరు మండలం చేబ్రోలు పోలీస్ స్టేషన్ దగ్గర కూడా బస్సులో వెళ్ళే వాళ్ళు కూడా దింపి చాలా అమానుషమైన పద్ధతుల్లో మన హక్కుల కోసం మనం పోరాడుతున్నాం. ఇది ప్రతి వ్యక్తికి రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి. మనం మనం పోరాటం చేసుకుంటే దానికి సమాధానం చెప్పాలి అవసరమైతే గవర్నమెంట్. నన్ను ఎవరు తిట్టకూడదు, నన్ను ఎవరు విమర్శించకూడదు, నన్ను అందరూ గొప్పగా చెప్పుకోవాలి, నా పాలాభిషేకాలు చేయాలంటే ఆ రకంగా ఆయన ప్రవర్తన నియమ ప్రవర్తన నియమాలు ఉండాలి. ఆయన ఎవరికైతే ఇవాళ బటన్ నొక్కుతాను అంటున్నాడో ఆ బటన్ అంగన్వాడీ వర్కర్స్ నొక్కమనండి, వాళ్ళ ఇల్లుకి వెళ్ళి శుభ్రంగా హ్యాపీగా నీకు పాలాభిషేకం చేస్తారు అవసరం అయితేనే. మరి నువ్వు మానేసేసి ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని, ప్రభుత్వంలో ఉన్న యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని లక్ష ముప్పై వేల కుటుంబాలను వీధిని పడేసావంటే ఈవేళ వాళ్ళ క్రిస్మస్ పండుగ లేదా, జనవరి ఫస్ట్ లేదా, వీళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి కేకులు కట్ చేసుకొని వీధి రోడ్ల మీద తిరిగి నీకు అనేక రకమైన నిరసనలు తెలియజేస్తున్నారా? నువ్వేంటి ఏ పద్ధతిలో నువ్వు ఆలోచిస్తున్నావు అంగన్వాడీ వాళ్ళ పట్ల? వాళ్ళ మహిళలు మహిళలు ఎవరైనా సరే ఈ రకమైన పద్ధతులు ఏడిపిస్తే వాళ్ళ ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. రాజ్యాంగంలో మనం వెనక తిరిగి చూడండి, చరిత్ర చూడండి ఒకసారి మీరంతా కూడా, మీ పాలకులు ఈ చరిత్ర చూడండి. ఆడవాళ్ళని ఎదిరి ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టినోడు, కన్నీరు పెట్టినోడు, ఈదులో లాక్కొచ్చిన వాళ్ళు చరిత్రలు ఎక్కడా కూడా ఏ రాజకీయ పార్టీ కూడా నిలబడలేదు. మీరు వాళ్ళతో పెట్టుకుంటున్నారు. మీ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాను, ఎప్పుడైనా సంక్రాంతి పండుగ లోపు వాళ్ళని చర్చలు పిలిచి సమ్మెను విరమించే పద్ధతుల్లో న్యాయమైన డిమాండ్లు పరిష్కరించమని అడుగుతున్నారు. వాళ్ళు అవసరమైన డిమాండ్లు పరిష్కరించుకోకుండా అరవై ఏళ్ళు సర్వీస్ ఉన్న దాన్ని రెండేళ్ళు పెంచానంటాడు ఏంటి? నడలు ఓడిపోయి వాళ్ళు ఎప్పుడైతే ఉద్యోగాలు మానేద్దాం అలా అలా అనుకుంటుంటే నువ్వు ఇంకో రెండేళ్ళు పెంచేసి ఇదే జీతాన్ని చేయమన్నావు అంటే నువ్వు అసలు మనిషిమేనా? అసలు మానవత్వం ఉందా నీకు? అసలు ఆలోచన ఉందా నీకు? అంటే యూనియన్తో చర్చించకుండా నువ్వు జీవోలు ఇచ్చేస్తావా? ఇది తప్పుడు పద్ధతి కదా. నీకు సుప్రీంకోర్టు ఎన్ని మొట్టికాయలు వేసినా సిగ్గు శరం లేదా నీకు? నీ జీవితం అంతా కూడా ఆ పద్ధతిలో జైలు జైలు నుంచి వచ్చావు, క్రిమినల్గా నువ్వు ఉన్నావు. నువ్వు జీవితం ప్రజలు కూడా ఆ పద్ధతిలో ఆలోచిస్తున్నావు. అలా అంగన్వాడీ వాళ్ళు శాంతియుతంగా చేస్తే వాళ్ళ తాళాలు బదలు కొట్టావంటే ప్రభుత్వ ఆస్తుల్ని బదలు ధ్వంసం చేస్తే కేసు అవుతుంది. అది రక్షించవలసిన ప్రభుత్వమే తాళాలు బదలు కొట్టిందంటే మరి ఎంత తప్పుడు పద్ధతులు అంటే నువ్వు అధికారుల్ని రౌడీలు తయారు చేస్తున్నావు, రౌడీ రాజ్యం తయారు చేస్తున్నావు అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తావు. దానికి సమాధానం చెప్పాలి. నువ్వు తాళాలు బదలు కొట్టిస్తావా? దారులు అడ్డం కొట్టిస్తావా? రెండు రెండు సంవత్సరాలు ఉద్యోగాలు ఉంటే తీసేస్తావా? ఏంటి ఈ బెదిరింపులు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఆ దాంట్లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ తరపున హెచ్చరిక చేస్తున్నాం. సంక్రాంతి లోపు నువ్వు పరిష్కారం చర్చలు పిలిచి పరిష్కరించకపోతే రేపు ఈ ఉద్యమం ఉధృతం అయితే పరిణామాలు మీదే బాధ్యత అని హెచ్చరిస్తున్నాం. సరిపోతుంది. నినాదాల బండి, నినాదాల బండి.
సిఐ.